Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం అసఫ్ జాహీలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటి ప్రశ్న, సైన్య సహకార పద్ధతిలో చేరిన తొలి స్వదేశీ పాలకుడు ఎవరు? ఆప్షన్స్ నిజాం ఉల్ ముల్క్, సాదత్ అలీ ఖాన్, షా ఆలం, Nizam Ali Khan. Answer Nizam Ali Khan. రెండవ ప్రశ్న, హైదరాబాద్లో eighteen fifty seven తిరుగుబాటు ఎవరి నేతృత్వంలో జరిగింది? Options Maulvi Hussaini, Turrebaz Khan, Qasim Razvi, Bade Ghulam Khan. Answer Turrebaz Khan. మూడవ క్వశ్చన్, హైదరాబాద్లో మూసీ నది వరద పంతొమ్మిది వందల ఎనిమిది ఏ నిజాం పాలనా కాలములో సంభవించింది? హైదరాబాద్ మూసీ నది వరద ఏ నిజాం పాలనా కాలంలో సంభవించింది? Options Afzaluddaula, Nizam Ali Khan, Mir Osman Ali Khan, Mir Mahbub Ali Khan. Answer Mir Mahbub Ali Khan. మరొక ప్రశ్న, నిజాం కాలంలో నడిచిన రైల్వే వ్యవస్థను ఏమని పిలిచేవారు? నిజాం కాలంలో నడిచిన రైల్వే వ్యవస్థను ఏమని పిలిచేవారు? Options Nizam central railway, Nizam guaranteed state railway, Nizam railway, Nizam guaranteed railway. Answer Nizam guaranteed state railway. Next question, Nizam college వ్యవస్థాపక ప్రిన్సిపల్ ఎవరు? నిజాం కాలేజ్ వ్యవస్థాపక ప్రిన్సిపల్ ఎవరు? Options H K Sherwani, Mulla Abdul Qayyum, Aghorenath Chattopadhyay, Nikolai Roerich. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే అఘోరనాథ్ చటోపాధ్యాయ నిజాం కాలేజీ యొక్క వ్యవస్థాపక ప్రిన్సిపల్. మరొక క్వశ్చన్, రజాకార్లు అనే ఉర్దూ పదానికి అర్థం ఏమిటి? ఆప్షన్స్ సైనికులు, ముస్లింలు, పోలీసులు, స్వచ్ఛంద సేవకులు. ఆన్సర్ స్వచ్ఛంద సేవకులు. నెక్స్ట్ క్వశ్చన్, హైదరాబాద్లోని బ్రిటిష్ రెడ్ బ్రిటిష్ రెసిడెన్సీ మీద దాడి చేసి అండమాన్ జైల్లో శిక్ష అనుభవిస్తూ మరణించిన వ్యక్తి ఎవరు?
అండమాన్ జైల్లో శిక్ష అనుభవిస్తూ మరణించిన వ్యక్తి ఎవరు? Options Chida Khan, Aga Khan, Turrebaz Khan, Maulvi Alauddin. Answer Maulvi Alauddin. Next question, కింది వారిలో సికింద్రాబాద్ పట్టణాన్ని నిర్మించిన రాజు ఎవరు? కింది వారిలో సికింద్రాబాద్ పట్టణాన్ని నిర్మించిన రాజు ఎవరు? Options Salar Jung, Mir Osman Ali Khan, Nizam ul Mulk, Sikandar Jah. Answer Sikandar Jah. Next question, కింది వాటిలో సరైంది తెలపమని అడిగాడు. ఫరూక్ సెయర్ మీర్ కమరుద్దీన్కు ఫతేజంగ్, నిజాం ఉల్ ముల్క్ అనే బిరుదులను ప్రసాదించాడు. నిజాం ఉల్ ముల్క్ కలం పేరు షాకిర్. నిజాం ఉల్ ముల్క్ నాదిర్ షాను ఓడించి భారత్ నుంచి తరిమేశాడు. సరి అయింది అడిగాడు ఫ్రెండ్స్. Pls friend's, నేను మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మధ్యకాలంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా సరికానిదేదో సరైందేదో కూడా అడుగుతున్నాడు. అభ్యర్థులు గమనించి ఆన్సర్ చేయగలరు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఇవ్వబడిన మొదటి రెండు స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి, అనగా ఏబి మాత్రమే సరి అయినవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైంది తెలపండి అని అడిగాడు. హైదరాబాద్ వారసత్వ సమస్య రెండో కర్ణాటక యుద్ధానికి ముఖ్య కారణం. హైదరాబాద్ వారసత్వ సమస్య మూడో కర్ణాటక యుద్ధానికి ముఖ్య కారణం. ఫ్రెంచ్ వారి సహాయంతో నాజర్ జంగ్ హైదరాబాద్ను పొందాడు. ఇక్కడ సరైంది గనక మనం చూస్తే ఒకటి ఏ మాత్రమే సరైనది. నెక్స్ట్ క్వశ్చన్, నిజాం అనే బిరుదు స్వీకరించిన తొలి అసఫ్ జాహీ రాజు తొలి అసఫ్ జాహీ రాజు ఎవరు? నిజాం అనే బిరుదు స్వీకరించిన తొలి అసఫ్ జాహీ రాజు ఎవరు? ఆప్షన్స్ నాసర్ జంగ్, ముజాఫర్ జంగ్, సలాబత్ జంగ్, nijam alee Khan. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే Nizam Ali Khan. Next question, Salar Jung కంటే ముందు హైదరాబాద్ రాజ్యంలో సంస్కరణలు ప్రవేశపెట్టింది ఎవరు? salarjung కంటే ముందు హైదరాబాద్ రాజ్యంలో సంస్కరణలు ప్రవేశపెట్టింది ఎవరు?
Options: Henry Russell, Colonel Low, Metcalfe, Ross Walker. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే మెట్కాఫ్. నెక్స్ట్ క్వశ్చన్, పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు వల్ల నిజాంకు కలిగిన ప్రయోజనాలకు సంబంధించి కింది వాటిలో సరైంది తెలపమని అడిగాడు. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు వల్ల నిజాంకు కలిగిన ప్రయోజనాలకు సంబంధించి కింది వాటిలో సరైంది తెలపండి. తిరుగుబాటు అనంతరం హలిసిక్కాకు అఫ్జలు హలిసిక్కాకు అఫ్జలుద్దౌలా పేరు పెట్టడం, పద్దెనిమిది వందల అరవై ఒకటిలో విక్టోరియా మహారాణి అఫ్జలుద్దౌలాకు స్టార్ ఆఫ్ ఇండియా బిరుదును బహుకరించడం, కుత్బాను మొఘల్ చక్రవర్తి రెండో బహదూర్ షా పేరు మీద కాకుండా అఫ్జల్ ఉద్దౌలా పేరు మీద చదవడం ప్రారంభమైంది. ఇక్కడ ప్రయోజనాలకు సంబంధించి కింది వాటిలో సరైంది గనక మనం చూస్తే ఇవన్నీ కూడా సరైనవే. అలీ సిక్కాను అఫ్జల్ ఉద్దౌలా పేరు మీద పెట్టడం, స్టార్ ఆఫ్ ఇండియా అని బిరుదు ఇవ్వడం, తర్వాత బహదూర్ షా పేరు మీద కాకుండా అఫ్జల్ ఉద్దౌలా పేరు మీద చదవడం, ఇవన్నీ కూడా సరే. సో ఇవి ఫ్రెండ్స్ అసఫ్ జాహీలకు సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much friends.